వరద బాధితులను ఆదుకునేందుకు మానవతా మూర్తులు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. కృష్ణా జిల్లా పొరుగు జిల్లాల అధికారులతో పాటు వివిధ సంఘాలు, వ్యాపార సంస్థలు పెద్ద మొత్తంలో ఆహార పొట్లాలు సరఫరా చేస్తున్నారు. విజయవాడ వరద బాధితులకు ప్రకాశం జిల్లా అండగా నిలిచింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రకాశం జిల్లా కలెక్టర్ విజయవాడ వరద బాధితులకు ఇరవై ఐదు వేల ఆహార పొట్లాలు పంపించారు. ఆదివారం రాత్రి నుంచే నూట యాభై మందితో ఆహారం తయారు చేయించారు. డ్వాక్రా మహిళలు, రెవెన్యూ సిబ్బంది, తహసీల్దార్లు కలిసి ఆహార పొట్లాలు సిద్ధం చేశారు. యాభై వేల వాటర్ బాటిళ్లు, లక్ష చొప్పున వాటర్ ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లను విజయవాడకు లారీలో పంపించారు. విజయవాడలో హోటల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆహారం సిద్ధం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు కూడా ఉత్సాహంగా పాల్గొని తమ వంతు సాయం చేశారు.
సీఎం గారు ద్వారా హోటల్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఇది పట్టుకుని చేయటం, this is the first time I think in Andhra Pradesh. Chandrababu Naidu గారు నిజంగా మంచి పని చేశారు. మేము వెళ్ళి అక్కడికి ఎలాగూ వెళ్ళి హెల్ప్ చేయలేం, అదేదో మేము ఇక్కడ కొంచెం ఇట్లా చేసైనా మాకు తృప్తిగా ఉంది.
ఈ పొలాలు అవి కూడా మావి కూడా మునిగిపోయినాయండి. ఇంకా అంతకన్నా ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. ఈ దీ దీంట్లో పాల్గొనడం హ్యాపీగా ఉంది.
సీఎం గారే వచ్చి అంతా చేస్తున్నప్పుడు ప్రజలు, ఆ రాష్ట్ర ప్రజలమైన మేము కూడా ఏదో ఉడతా సాయం.
ఇక్కడ ఏంటంటే ప్రొద్దుటే తెలిసిందనమాట ఇలా జరుగుతుంది. ఒక్కసారి పోస్ట్ చేస్తే మన గ్రూప్స్లో అందరూ వచ్చి సాయం చేశారనమాట.
సీఎం గారు అహర్నిశలు కష్టపడి రాత్రి ఒకటింటి వరకు భోజనం అందించారండి. మేము ఆయన కన్నా గొప్పగా ఏమీ చేయట్లేదు, మా వంతు కృషి మేము చేస్తున్నాము.
వరద బాధిత ప్రాంతాల్లో దుర్గగుడి తరఫున యాభై వేల ప్యాకెట్లు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎప్పటికప్పుడు వేడివేడిగా ఆహార పదార్థాలు చేరవేస్తున్నారు.
ఈరోజు తెల్లవారుజాము నుంచి పులిహోరను తయారు చేసి పాకెట్ల రూపంలో పంపిస్తున్నాము. క్వాంటిటీ కూడా వీలైనంత ఎక్కువ సంఖ్యలో వాళ్ళకి ఇస్తున్నాము. రెండు వందల యాభై నుంచి మూడు వందల గ్రాముల మధ్యలో ఉన్నటువంటి క్వాంటిటీని ఇబ్బంది పడిన అందరికీ ఏ భేదము లేకుండా అందరికీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాము. తొమ్మిది వేల పాకెట్ల పైన సింగ్నగర్ ఒక్కటే డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది.
విజయవాడ వరద బాధితుల పట్ల తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు తాలూకా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సభ్యులు మానవత్వం చాటారు. ఐదు వేల ఆహార పొట్లాలు తయారు చేసి పంపారు. మంత్రి కందుల దుర్గేష్ ఆహార తయారీని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.
ఫ్లడ్ ఎఫెక్టెడ్ విక్టిమ్స్ వారికి మనకు ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి రెండు దాదాపు ఇప్పుడు ఒక twenty five thousand food packets ఇక్కడ పంపడం జరిగి జరుగుతున్నది. అదేవిధంగా వారికి కావాల్సిన water bottles, milk milk packets, biscuits, breads, candles, match boxes ఇవి అన్నీ కూడా ఆల్రెడీ పంపాము.
విజయవాడలోని ముంపు ప్రాంతాల ప్రజల ఆకలి తీర్చేందుకు పారిశ్రామిక దిగ్గజం దివీస్ ముందుకొచ్చింది. ఐదు రోజుల పాటు రోజు లక్షా డెబ్బై వేల మందికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు పంపిణీ చేసేలా Hare Krishna charitable foundation A P Akshaya పాత్రతో ఒప్పందం చేసుకున్నట్లు దివీస్ ఎండీ మురళి తెలిపారు. ఇందుకోసం రెండున్నర కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. విపత్కర సమయంలో ఆపన్నహస్తం అందించారంటూ దివీస్ సంస్థకు అక్షయపాత్ర ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు.